ఏలూరు నలభై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని ఆది ఆంధ్ర మున్సిపల్ స్కూల్లో మానవతా ఆధ్వర్యంలో గుడ్ సమరిటన్ క్యాన్సర్ మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో స్వయం సహాయక సంఘ మహిళలకు ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ పి మాధవి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆరోగ్య శిబిరాన్ని ప్రారంభించారు. ఆధునిక సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో క్యాన్సర్ అతి ప్రమాదకరమైందని, ప్రతి ఒక్క మహిళ ప్రాథమిక దశలోనే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ను తదితర వ్యాధుల మీద పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని సూచించారు. మానవతా ఆధ్వర్యంలో ఇంతటి బృహత్తర కార్యక్రమం చేపట్టడం ప్రశంసనీయమని అన్నారు. ఈ కార్యక్రమాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మానవతా విద్యానిధి chairman Alapati Nageswararao, convener Ratnakar Rao, Ajay Methara, A Mohini, M Padmaja, A Kohima, Y Nirmala, P Kanakadurga, Mohini, MEPMA జిల్లా కోఆర్డినేటర్ మహాలక్ష్మి, సిఎంఎం ఝాన్సీ, సిఓలు, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్ డాక్టర్ గారు మల్లికార్జునరావు గారు, అలాగే గుడ్ సమరిటన్ నుంచి కూడా డాక్టర్లు గుడ్ సమరిటన్ హాస్పిటల్ నుంచి చేస్తారు. మన అందరికీ తెలుసు, వంగాయగూడెంలో ప్రజలకి ఆరోగ్యం మీద అవగాహన తీసుకొచ్చి, ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ఆరోగ్య సమస్యల గురించి మరి గైనకాలజిస్టులతోటి, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆంకాలజిస్టులతో వాళ్ళతోటి కూడా వాళ్ళ యొక్క మరి అన్ని కూడా అవగాహన కల్పించి, వారి యొక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే డాక్టర్లతో మాట్లాడించి దానికి కావాల్సినటువంటి మరి మందులు ఇవ్వడం కానీ, అట్లా టెస్టులకి మరి అన్ని చేయించడం కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. దానికి మేడికొండ పద్మజ గారు ఏలూరు మండలం తరపున అవగాహన కార్యక్రమాల కమిటీ చైర్మన్గా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇది మొదటి కార్యక్రమం.
పేషెంట్స్కి వైద్యం అందిస్తున్నారు. మా హాస్పిటల్ నందు medical oncology, radiation oncology, surgical oncology, orthopaedic, urology, nephrology, general medicine, general surgery, dialysis మొదలగు సేవలు మా హాస్పిటల్ ద్వారా ప్రజలకు అందిస్తున్నామండి. కనుక ప్రజలు ఈ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నమస్కారం అండి. నా పేరు పద్మజ అండి. మానవత మెంబర్ని నేను. ఆ, మానవత తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రతి నెల ఆ, పేద విద్యార్థులను చదివిస్తూ ఆ, ఎ- ఎన్నో సేవా సంస్థలు మేము ఐక్యమయ్యి అందరితో కలిసి కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. దీనిలో మాకు సహకరించిన డాక్టర్స్కి, గుడ్ సమరిటన్ డాక్టర్స్ ఇప్పుడు ఆ, వారందరికీ మెడిసిన్స్ కూడా అందించారు. చాలామందికి మంచి మంచి మెడిసిన్స్ అందించారు. వారికి, మ్, మన నవ్యకళ గారికి, మెప్మా డిపార్ట్మెంట్ ముఖ్యంగా బాగా సహకరించారు మాకు. మెప్మా డిపార్ట్మెంట్ వారందరికీ, మ్, ఆ, సహకరించిన అందరికీ ధన్యవాదాలండి.
నమస్తే అండి. I'm doctor చంద్ర. నేను గుడ్ సమరిటన్ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చాను. ఆ, మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మొత్తం medical oncology, surgical oncology, radiation oncology, general surgery, general medicine, urology, orthopedic and nephrology with dialysis, అన్ని సూపర్ స్పెషాలిటీ అన్నీ ఆ, ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఈ క్యాంప్లో ఈ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంపు ఆర్గనైజేషన్ చేసిన ఆ, మానవతా సంస్థ వాళ్ళ డైరెక్టర్ అండ్ చైర్మన్ నాగేశ్వరరావు గారికి కూడా చాలా గ్రాటిట్యూడ్. అంటే పబ్లిక్లో ఈ అవేర్నెస్ తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్.
నమస్తే అండి, నా పేరు మల్లికార్జున్ అండి. నేను ఇక్కడ ఆ, urban primary health centre government సంబంధించిన హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ క్యాన్సర్కి సంబంధించిన ఆ, విషయాల గురించి అందరి మహిళలకు అందరికీ ఓ అవగాహన తెలియజేసే కార్యక్రమం జరిగింది. ఇంకా గుడ్ సమరిటన్ హాస్పిటల్ వాళ్ళ సహకార సహకారంతో ఈ కార్యక్రమం అనేది బాగా జరిగినందుకు ఆ, చూస్తున్నాము. ప్రజలందరికీ అవగాహన కలిగించ కలిగి కలిగి అందరూ క్యాన్సర్ గురించి తెలుసుకొని ఉమ్, వాళ్ళ ఇంట్లో కానీ మా ఇతర వాళ్ళ తోటి వ్యక్తులు కానీ అందరికీ ఈ విషయాల గురించి చెప్పి ఉమ్, హాస్పిటల్కి వచ్చి ముందుగానే ఈ లక్షణాల గురించి ముందుగా గుర్తుంచుకొని హాస్పిటల్కి వచ్చి వాళ్ళు వైద్య వైద్య వైద్యాలు అందించుకుంటారని, అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ.